హాయ్ అండి, welcome to Lavanya kitchen. ఈ వీడియోలో నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి పచ్చిరొయ్యల బిర్యానీ. ఇదైతే చాలా బాగుంటుందండి టేస్ట్, చాలా ఈజీగా కూడా తయారు చేసేసుకోవచ్చు. మనకి రొయ్యలు రెడీగా ఉంటే చాలు, మార్నింగ్ లంచ్ బాక్సుల్లో కూడా చాలా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఇదైతే ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసేయండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్లో చెప్పండి. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ముందుగా అయితే ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయలను ఇలా తీసుకుని కట్ చేసుకోవాలి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలు, బిర్యానీ హోల్ బిర్యానీ మసాలాలు తీసుకున్నానండి. ఇవన్నీ తెలిసినవే కదా. అలాగే ఇక్కడ వచ్చేసి నేనైతే మసాలా కోసం అయితే ఇంట్లో మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, గసగసాలు, ధనియాలు, లాంగ్ మొగ్గలు, దాల్చిన చెక్క, యాలక్కాయ ఇవన్నీ వేసుకుని మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, రొయ్యలను అయితే శుభ్రం చేసుకుని పెట్టుకున్నాను. ఇప్పుడైతే ముందుగా స్టవ్ వెలిగించుకొని కుక్కర్లో చేస్తున్నానండి. కుక్కర్ అయితే పెట్టుకుని ఒక స్పూన్ నెయ్యి వేసుకుని అలాగే కొంచెం నూనె ఆయిల్ కూడా వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ వీట్ అయిన తర్వాత మనం హోల్ బిర్యానీ మసాలాలు అయితే వేసేసుకోవాలి. ఇవి వేసేసిన తర్వాత ఇవి కొంచెం వేయించుకోవాలండి. అలాగే ఇవి వేగిన తర్వాత అయితే ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. ఇక్కడ నేను వచ్చేసి ఒక టమాటా కట్ చేశానండి. ఒక టమాటా అయితే కట్ చేసుకుని వేసుకుంటే కొంచెం టేస్ట్ బాగుంటుంది. టమాటా వేసుకోకపోయినా పర్లేదండి. వేసేసుకున్న తర్వాత ఇవి బా ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులో పచ్చిరొయ్యలను కూడా వేసేసుకోవాలి. పచ్చిరొయ్యలు అయితే శుభ్రంగా కడిగేసుకుని పెట్టుకున్నానండి. వీటిని ఇందులో వేసేసుకుని ఇలా వేయించుకోవాలి. మనకి పచ్చిరొయ్యల్లో వాటర్ వస్తుంది. ఆ వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు ఇవి మగ్గించుకోవాలి. అలాగే మనం మిక్సీ పట్టుకున్న మసాలా పేస్ట్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. నేను ఎల్లుల్లిపాయ, అల్లం కొంచెం ఎక్కువ వేసి మిక్సీ పట్టానండి. మిగిలినవన్నీ కొంచెం కొంచెంగా వేసాను. మనం ఇంక వేరే మసాలాలు ఏం వేసుకోక్కర్లేదు. ఇవి ఇలా మగ్గుతున్నప్పుడే ఇందులో కొంచెం పసుపు, అలాగే ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. సాల్ట్ మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూన్ కారం ఇవైతే వేసుకుని బాగా కలుపుకోవాలి. ఒక ఐదు నిమిషాలు అలా మగ్గించుకోవాలండి.
ఇక్కడ వచ్చేసి నేను ఒక అర కేజీ రైస్ అయితే తీసుకున్నాను. ఇవి పలావ్ రైసే కానీ బాస్మతి రైస్ కాదండి, మామూలుగా normal normal rice, pulao rice, Sona Masoori. ఇవైతే కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఇది ఇలా ఆయిల్ పైకి వస్తుంది కదండి, ఆయిల్ బాగా పైకి వచ్చేంత వరకు మూత పెట్టుకుని ఇలా మగ్గించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మగ్గింది, ఆయిల్ ఇలా పైకి తేలింది కదండి. ఇప్పుడైతే మనం ఇందులో వాటర్ వేసుకోవాలి. నేను ఒక అర కేజీ రైస్ తీసుకున్నాను, అంటే ఒక రెండు గ్లాసులు రైస్ తీసుకున్నానండి. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు వాటర్ అయితే వేసుకుంటున్నాను. వాటర్ వేసేసుకున్న తర్వాత ఇవి ఒకసారి బాగా కలుపుకుని మనం సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చండి. ఇవైతే రైస్ కడిగేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇవేమి నానబెట్టుకోక్కర్లేదండి. సాల్ట్ సరిపోదు కదా, ఒక స్పూనే వేసాను కదా, అందుకోసం మళ్ళీ వేస్తున్నాను. ఇప్పుడు ఇవి వాటర్ మరిగే వరకు అలా ఉంచాలి. ఒక ఒక పదిహేను నిమిషాలు అలా ఉంచితే వాటర్ అయితే మరిగిపోతున్నాయి చూసారా. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు మనం ఇప్పుడు ఉప్పు అయితే సరిపోయిందో లేదో చూసుకుని ఇందులో మనం కడిగి పెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఉప్పు కొంచెం వాటర్ ఉప్పుగానే ఉంటేనే కొంచెం బిర్యానీ టేస్ట్ బాగుంటుందండి. ఈ రైస్ని అయితే ఇందులో వేసేసుకోవాలి. ఇలా వేసేసుకుని ఒకసారి కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత అయితే మనం కుక్కర్ మూత పెట్టేసుకుని విజిల్ వచ్చేంత వరకు ఉంచాలి. ఒక విజిల్ వస్తే సరిపోతుందండి మా కుక్కర్ అయితేని. ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటాయి. ఇదైతే ఒక విజిల్ వస్తే మాకు బిర్యానీ రెడీ అయిపోద్ది. ఇలా విజిల్ వచ్చిన తర్వాత అయితే స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుని అది విజిల్ అంతా పోయిన తర్వాత అప్పుడు మనం కుక్కర్ మూత తీసేసుకుని చూసుకుంటే చూసారు కదా ఎంత బా ఎంత బాగుందో, చాలా బాగా వచ్చిందండి. పొడి పొడిలాడుతా చాలా బాగుంది. టేస్ట్ కూడా చాలా చాలా బాగుందండి. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తినేస్తారు. మనం చాలా ఈజీగా కూడా చేసుకోవచ్చు, మరీ అంత కష్టం అనిపించదు. మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి.
అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే బిర్యానీ, పచ్చిరొయ్యల బిర్యానీ అయితే రెడీ. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుందండి. ఏ వేరే మసాలాలు వేసుకోకపోయినా మనం ఇంట్లో చేసిన మసాలా వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎల్లుల్లిపాయ అల్లం కొంచెం వేసుకుంటే ఎక్స్ట్రా సరిపోతుంది అంతే. అలాగే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.